అందరికీ నమస్కారం. తెలంగాణ స్కూల్ విద్యార్థులకు పెద్ద గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. యొక్క హాఫ్ డేస్ సంబంధించినటువంటి యొక్క హాఫ్ డేస్ ఏ డేట్ నుంచి స్టార్ట్ అవుతాయి, అదేవిధంగా హాఫ్ డేస్ సంబంధించినటువంటి యొక్క స్కూల్ టైమింగ్స్ ఏ విధంగా ఉన్నాయి, టైం టేబుల్ అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ న్యూస్లో ఉన్నాం. ఇందాకైతే న్యూస్ అయితే రావడం జరిగింది. ఈ నెల 15 నుంచి ఒంటిపూట బడులు తెలంగాణ రాష్ట్రంలో ఎండలు రోజు రోజుకు పెరుగుతున్న నేపథ్యంలో పాఠశాల విద్యాశాఖ కీలక ఉత్తర్వులు ఇచ్చింది. ఈ నెల 15 నుంచి ఒంటిపూట బడులు నిర్వహించాలని ఆదేశించింది. ఉదయం టైమింగ్స్ వచ్చేసి ఇక్కడ ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాల వరకు పాఠశాలలు నిర్వహించాలని తెలిపిందనమాట. రాష్ట్ర ప్రభుత్వం కూడా డిక్లేర్ అయితే చేయడం జరిగింది. మనకు ఇక్కడ నెక్స్ట్ వచ్చే వారం నుంచి 15వ తారీఖు నుంచి అయితే యొక్క బడులకు అనమాట 1వ తరగతి నుంచి 9వ తరగతి వరకు విద్యార్థులకైతే యొక్క హాలిడేస్ హాఫ్ డేస్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుందన్నమాట. ఒంటిపూట బడులు అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇలాంటి అప్డేట్స్ మరిన్ని అప్డేట్స్తో మీ ముందుకు వస్తాను కూడా. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే కూడా, ఎడ్యుకేషన్ డౌట్స్ ఉంటే వెంటనే మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో కామెంట్ సెక్షన్లో స్టెప్ బై స్టెప్ అయితే మీకైతే.